లంబడోళ్ళు ఉండరు సార్. అయితే మనోళ్ళు అందరు ఏకమయ్యి లంబడోళ్ళు సారాయి పెట్టి మనోళ్ళని బానిసలుగా గురి చేసేవాళ్ళు. మనోళ్ళు చెంచోళ్ళంతా ఏకమయ్యి వాళ్ళ సారాయి బట్టీలు పగలగొట్టి వాళ్ళ అన్ని పగలగొట్టి వాళ్ళని ఈ ఊరు నుంచి తరుముకున్నారు. ఈ ఊర్లో మొట్టమొదటిగా చేసిండ్రాడ. ఎమ్మెల్యేని కూడా కట్టుకొని మీకు మేము జనాభా ఎక్కువ ఉన్నాం సార్, చెంచోళ్ళు వాళ్ళు ఎంతమంది ఉండరు, మేము లంబడోళ్ళ మేము ఎక్కువ మంది ఉండమని చెప్పి వాళ్ళు ఏం చేసిండ్రంటే లంబడోళ్ళు అందరిని అధికారులను కట్టుకొని మాకు ఆ రోజు భూమి మీకు ఇస్తామని ఎమ్మెల్యే కూడా వాళ్ళకల్లే మాట్లాడి మాకు ఇవ్వకుండా చేసిండ్రు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఏమంటారు, మీరు చెంచోళ్ళు మీరు ఎంతమంది ఉండరు, జనాభా తక్కువ, మేము కొన్ని లక్షల మంది ఉండం, మేము తలుచుకుంటే మీరు ఏమవుతారు అన్నట్టు వాళ్ళు ఆ ఫీలింగ్ కలిగి ఉండరు. మనం ఈ గ్రామానికి వచ్చినందుకు అన్నకు ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మన చెంచు జాతిలో ఈరోజు మన చెంచు జాతి ఒక్కటే ఈ ఏరియాలో ఉంది. ఈ ఏరియాలో మన చెంచు జాతికి ఎవరు సపోర్ట్ లేదు, ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. అన్న ఆదిలాబాద్ నుంచి ఎక్కడి నుంచో వచ్చి మన జాతి కోసం వచ్చి అందరినీ ఐకమత్యంగా కలుపుకొని ఈరోజు మన జాతిలో కూడా ఒక చీకటిలో ఉన్న మన జాతిని వెలుగులోకి నింపాలని అన్న పోరాడుతున్నందుకు అన్నకు ఒకసారి ప్రత్యేకంగా ఒకసారి చప్పట్లు కొడదామండి. ఎందుకంటే అన్నోళ్ళు ఎంతో కష్టపడి తన ఈరోజు ఈ జాతిలో తిరిగితే మనం అనుకోవచ్చు ఇది మాటలతో పోయేది కాదు, కొందరు ప్రాణాలు కూడా కోల్పోతారు. ఈ జాతి కోసము ప్రాణాలు కూడా ఇచ్చేవాళ్ళు మన అన్నోళ్ళు నిలబడుతున్నారంటే అన్నోళ్ళకు మనం ఏమిచ్చి రుణం కూడా మనం తీర్చలేము. అందుకని మన గ్రామాల నుంచి ప్రతి ఒక్క ఇంటి నుంచి మన గుడాల నుంచి పెంటల నుంచి అందరు కూడా మనమందరం ఈ రేపు జరగబోయే శనివారం జరగబోయే 15వ తారీఖు జరగబోయే మన ఈ ఆదివాసి ఈ బిర్సా ముండా మీటింగుకు మన అందరం చేయి చేయి కలిసి మనం అందరం పోవాలి. ఎందుకంటే ఈ లంబాడీలు మన చెంచులు వాళ్ళు ఉండడం వలన మనకు రావాల్సిన బెనిఫిట్స్ అన్ని చాలా తగ్గిపోతున్నాయి. ఉదాహరణకు అడవిలో చూసుకుంటే ప్రతి ఒక్కటి, ఇప్పుడు ఉదాహరణకు ఆంధ్రాలో తీసుకుంటే పాలుట్లలో చెంచోళ్ళు లంబడోళ్ళు రెండు కలిసి ఉండరు. మన చెంచోళ్ళకు రావాల్సిన భూములు మొత్తం వాళ్ళే ఆక్రమించుకున్నారు. ప్రతి ఒక్క దాంట్లో చదువులో కానీ, ఉద్యోగంలో కానీ, ఆస్తిలో కానీ, డబ్బులో కానీ ప్రతి ఒక్క దాంట్లో వాళ్ళే ఉండరు. కానీ ఇప్పుడు ఈ పెట్రోల్ షేర్లో గతంలో ఈడ చెంచోళ్ళు లంబడోళ్ళు ఉండరు సార్. అయితే మనోళ్ళు అందరు ఏకమయ్యి లంబడోళ్ళు సారాయి పెట్టి మనోళ్ళని బానిసలుగా గురి చేసేవాళ్ళు. మనోళ్ళు చెంచోళ్ళంతా ఏకమయ్యి వాళ్ళ సారాయి బట్టీలు పగలగొట్టి వాళ్ళ అన్ని పగలగొట్టి వాళ్ళని ఈ ఊరు నుంచి తరుముకున్నారు. ఈ ఊర్లో మొట్టమొదటిగా చేసిండ్రాడ. లంబడోళ్ళు ఈ ఊర్లో ఎవరు లేరు, గతంలో ఒక ఉండేవాళ్ళు.
ఈ ఊర్లో లంబడోళ్ళని లేకుండా తరుముకున్నారు. మన భూములు కూడా వాళ్ళు కొన్ని ఆక్రమించుకున్నారు. ఈ చిన్న ఇలాంటి ఆక్రమించుకుంటే వాళ్ళని తరిమి కొట్టి ఈ ఊర్లో వాళ్ళకి మంచి బుద్ధి చెప్పిండ్రు. వాళ్ళు ఈ ఊరికి రాకుండా చేసిండ్రు. కానీ మిగతా ఊర్లలో కూడా ప్రతి ఒక్క పెంటల్లో చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో కూడా మా లంబడీసిన మన గ్రామాలలో రాకుండా చేసుకోవాలి. ఎందుకంటే మనకు వచ్చే ప్రతి ఒక్కటి వాళ్ళు తీసుకుపోతారు. ఈ ఉద్యోగాల్లో కూడా డాక్టర్లు కానీ, అదే విధంగా ఆర్డీఓలు కానీ, కలెక్టర్లు కానీ, ఎంఆర్ఓలు కానీ ప్రతి ఒక్కరు వాళ్ళే ఉంటారు. ఎందుకంటే మనం ఏ పని చేసినా వాళ్ళు డబ్బు కట్టి డబ్బు ఇచ్చి, ఇప్పుడు ఉదాహరణకు బకలింగాయపల్లి జల్ల గురువయ్యది, ముత్తయ్యది, ఈదయ్యది, ముగ్గురి ముత్తమ్మది పట్టాలు ఉన్నాయి. ఉంటే వాళ్ళు ఏం చేసిండ్రు లంబడోళ్ళు, మేము దాని గురించి పోరాడినాం. కమిషనర్ కానిసి, కలెక్టర్ కానిసి, ఆర్డీఓ కానిసి, అమరేంద్ర కానిసి, కమిషనర్ క్రిస్టియనా మేడము, ఉదయ్ కుమార్ సార్ కూడా లెటర్ పెట్టిండ్రు. కానీ అమరేంద్ర ఆర్డీఓ లెటర్ పెట్టినందుకు ఈ లంబడోళ్ళంతా ఏకమయ్యి మేము జనాభా పాపులేషన్ ఎక్కువ ఉండము, ఈ చెంచోళ్ళు తక్కువ ఉండరు అని వాళ్ళు ఏం చేసిండ్రు, ఎంఆర్ఓకు డబ్బులు ఇచ్చిండ్రు, ఆర్డీఓకు డబ్బులు ఇచ్చిండ్రు, కలెక్టర్ జాయింట్ కలెక్టర్కి డబ్బులు ఇచ్చి ఈ బక్కలింగాయపల్లికి రావాల్సినవన్నీ వాళ్ళు ఏం చేసిండ్రు, మేమే మీకు వాళ్ళకి వ్యతిరేకంగా వాళ్ళ చెంచోళ్ళకు మీరు మాట్లాడితే మీకు ఓట్లు వేయమని ఎమ్మెల్యేని కూడా వాళ్ళే కట్టుకున్నారు. ఎమ్మెల్యేని కూడా కట్టుకొని మీకు మేము జనాభా ఎక్కువ ఉన్నాం సార్, చెంచోళ్ళు వాళ్ళు ఎంతమంది ఉండరు, మేము లంబడోళ్ళ మేము ఎక్కువ మంది ఉండమని చెప్పి వాళ్ళు ఏం చేసిండ్రు అంటే లంబడోళ్ళు అందరిని అధికారులను కట్టుకొని మాకు ఆ రోజు భూమి మీకు ఇస్తామని ఎమ్మెల్యే కూడా వాళ్ళకల్లే మాట్లాడి మాకు ఇవ్వకుండా చేసిండ్రు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఏమంటారు, మీరు చెంచోళ్ళు మీరు ఎంతమంది ఉండరు, జనాభా తక్కువ, మేము కొన్ని లక్షల మంది ఉండం, మేము తలుచుకుంటే మీరు ఏమవుతారు అన్నట్టు వాళ్ళు ఆ ఫీలింగ్ కలిగి ఉండరు. మనం మన తెగలు 9 తెగలు ఉండరు కాబట్టి మన అందరి తెగలు కలిసి ఇప్పుడు మనకి ఎస్టీ రిజర్వేషన్లో మనం ట్రైబల్స్లో మనం చెంచు, కోయ, గోండు కొన్ని తెగలు ఉండం. చెంచు ఇంకా అతి తక్కువైనది. ఇది చెంచులో పీటీజీ ప్రమిటివ్ గ్రూప్ ట్రైబ్స్ అంటారు మన ట్రైబ్స్ని. మనం అత్యధికంగా ఇంకా తక్కువలో ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్క గవర్నమెంట్ కానీ, నరేంద్ర మోడీ కానీ, సీఎంలు కానీ ఎవరైనా మనకే రెస్పెక్ట్ ఇస్తారు, మనల్నే చూస్తారు. ఎందుకంటే ఈ విధంగా మనం ముందుకు సాగి లంబడోళ్ళని మనం ప్రతి ఒక్క దాంట్లో తొలగించాలి. ఉద్యోగాల్లో కానీ చదువులో కానీ సపరేట్ మన తెగకు మనకే సపరేట్ ఉండాలి. వాళ్ళకు మన జాతి నుంచే వాళ్ళని తొలగించి వాళ్ళకు మళ్ళీ వాళ్ళు ఏబిసిడీలు వర్గీకరణ చెప్తే మళ్ళీ వచ్చే దాంట్లో కూడా మనం కొన్ని కోల్పోతాం. ఆ విధంగా కాకుండా వేరే రాష్ట్రాల్లో వాళ్ళకు బీసీగా రిజర్వేషన్ ఉంది అంటారు కాబట్టి వాళ్ళని అదే విధంగా పంపిస్తే మంచిది. మన ఎస్టీలని మన ప్రిమిటివ్ గ్రూప్ ట్రైబ్స్ మన ఆదివాసుల్ని మన ట్రైబ్స్గా చేసి ఆదివాసుల నుంచి లంబడోళ్ళ నుంచి తొలగించి మనకు ఎస్టీలుగా ఈ జాబితాల్లో కల్పించి ఈ మీటింగు మంచిగా భారీ ఎత్తుగా జరిగి మన అందరికీ చెంచులకు ఆదివాసులకు అందరికీ మేలు జరగాలని తెలియజేస్తున్నాం. అన్న వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి ఎన్నో మీటింగులు జరగాలి. రేపు మేము వచ్చేటప్పుడు సార్ ఇక్కడ నుంచి మేము ఒక ట్రాక్టర్ పెడతాం. ఆ ట్రాక్టర్ నిండా మేము అందరం వస్తాం. దాదాపు మా తమ్ముడు మల్లికార్జున కష్టపడతాడు. మన గొడవల విషయం కూడా అయింది, దాన్ని కూడా కొంచెం దృష్టిలో పెట్టుకోండి అన్న. ఎందుకంటే ఇప్పుడు రేపు జరగబోయే మీటింగ్లో ఇక్కడున్న మా చెంచోళ్ళు ఎవని స్వార్థం వాడు చూసుకుంటాడు, ఎవని కడుపు వాడు నింపుకుంటాడు. ఇతరులకు హెల్పింగ్ నేచర్ ఎవనికి లేదు. మా చెంచోళ్ళలో ఉండరు ఉద్యోగస్తులు అందరు ఎవని స్వార్థం వాడే చూసుకుంటాడు, కానీ చెంచులకు సహాయం చేయరు. ఇలాంటి చేసే వాళ్ళని మీరు ప్రోత్సహించండి సార్. మాకేందంటే ఒకటి, మేము ఎంత దూరమైనా వస్తాం కానీ కొంచెం పేదరికం, మాకు డబ్బు ఉండదు, కొంచెం తిండి ఉండదు. దాన్ని కూడా మీరు దృష్టిలో పెట్టుకుంటే ఎంత దూరమైనా మా వాళ్ళు వస్తారు. మాకు ఒకటే ఆహార విషయము, డబ్బు విషయం, ఆర్థిక పరంగా ఉండం కాబట్టి మా దాంట్లో ప్రోత్సహించే వాళ్ళు లేరు. మీరు మాకు వచ్చినందుకు చాలా సంతోషం సార్. రేపు జరగబోయే మీటింగులు ఇంకా భారీ ఎత్తున మన సంస్కృతి సాంప్రదాయాలతో మేము అచ్చంపేట మొత్తం ర్యాలీ చేసి మన జాతిని మనం నిలబెట్టుకుందాం సార్. జై చెంచు, జై చెంచు, జై ఆదివాసి. అన్న నాయకత్వం వర్ధిల్లాలి.